Welcome to T R V news. ఈరోజు ghatkesar మండల్ పరిధిలోని కొర్రెములలో మాజీ ఎమ్మెల్యే మలిపెద్ది సుధీర్ రెడ్డి, టీపీసీసీ ఉపాధ్యక్షులు, మేడ్చల్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్, ghatkesar మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు కర్రె రాజేష్ ఆదేశానుసారంగా గ్రామ శాఖ అధ్యక్షుడు బైండ్ల జంగయ్య ఆధ్వర్యంలో పలు వీధుల్లో ఇంటింటికి వెళ్లి ముమ్మర ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని శ్రీమతి పట్నం సునీతా మహేందర్ రెడ్డి హస్తం గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించగలరని చెప్పటం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం బడుగు బలహీన వర్గాల కోసం ప్రవేశపెట్టిన పథకాలను ఇంటింటికి చేరే విధంగా కృషి చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో K Bhaskar Goud, Chippala Narsingarao, Dayyala Anjaneyulu, U Venkatesh, Kurri Mahender, V Srisailam, Harish, Praveen Kumar, Koppula Yadagiri, Yataraju Devi, Rajesh, Praveen Kumar తదితరులు పాల్గొన్నారు.
చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రాహుల్ గాంధీ నాయకత్వం
వర్ధిల్లాలి. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. నెంబర్ చూసుకోవాలి.
నమస్కారం. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మేము ప్రచారం చేయడం జరుగుతుంది. ఈ ఇంటింటి డోర్ టు డోర్ చేయడం జరుగుతుంది. ప్రతి ఇంటికి వెళ్ళినా కానీ మంచి స్పందన ఏర్పాటు జరు జరుగుతుంది మాకు. మేము ఆరు పథకాలు ఏదైతే రాహుల్ గాంధీ గారు, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో బలపరచురు, అవి మేము ఈ ఎలక్షన్ కాగానే మేము ప్రతి ఇంటికి మేము నెరవేర్చడానికి సిద్ధంగా ఉన్నాం. మేము అందరం కార్యకర్తలము. అలాగే రెండు వందల యూనిట్లు కూడా ఈ ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి కొంతమందికి రాలేరు, వాస్తవమే అది. అది ఎలక్షన్ కోడ్ అయిపోయిన తర్వాత వాళ్ళందరికీ రెండు వందల యూనిట్లు కూడా రావడానికి మేము సాయకృషిలా కృషి చేస్తామని మేము కోరుకుంటున్నాము. ఈరోజు మన పార్లమెంటు సభ్యురాలైనటువంటి సునీతా మహేందర్ రెడ్డి గారు అధిక మెజార్టీతో గెలుస్తారు. బీజేపీ లేదు, ఏం లేదు, టీఆర్ఎస్ థర్డ్ ప్లేస్లో ఉంది. ఏమున్నా కొద్దిగా తప్ప మన నరేంద్ర మోడీ ముఖం చూసి కాకపోతే కొద్దిగా సెకండ్ ప్లేస్లో వస్తుండొచ్చు, కానీ మాత్రం కాంగ్రెస్ మాత్రం తప్పకుండా విజయం సాధిస్తుందని మేము కోరుకుంటున్నాము.
జై.
ప్రాంతంలో చాలా బ్రహ్మాండంగా ఉన్నది. సునీత మహేందర్ రెడ్డి గారు తప్ప తప్పకుండా లక్ష మెజార్టీతో గెలుస్తుంది. ఈ ఈ ఏది మేడ్చల్ మన మల్కాజ్గిరి కాన్స్టిట్యూషన్లో ఆమె విజయం సాధిస్తుందని మేము కోరుకుంటున్నాం.
మల్కాగిరి మల్కాగిరి
మాకు విశ్వాసం ఉన్నది. మా పథకాలే మా విజయం. అది కాంగ్రెస్ పార్టీకి కాబోయే ప్రధానమంత్రి మా రాహుల్ గాంధీ గారు ఏర్పాటు చేయడం జరుగుతుంది.
ఇప్పుడు ఈ ప- ప్రజల్లో ఏ పథకం మంచిగా ఉంది అన్నారు? ఏ పథకం?
మాకు అన్నీ ఇప్పుడు ఐదు లక్షల స్కీమ్ ఒకటి, గృహలక్ష్మి ఒకటి, మళ్ళీ రెండు వందల యూనిట్లు ఒకటి, అవి చాలా బాగున్నది. అది పేదవాళ్ళకి అందరికీ చెందేటట్టుగా చేస్తాం.
బస్ ఫ్రీ అయింది కదా.
బస్సు బస్సు కూడా మహిళలకు ఫ్రీ, ఐదు వందల రూపాయల గ్యాసు
గ్యాస్ గ్యాస్ కొందరికి రాలే కదా మరి.
వస్తుంది. ఇప్పుడు కొంతమందికి ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి అది తప్పకుండా నెరవేరుస్తారు. మా రేవంత్ రెడ్డి ఖచ్చితంగా దాన్ని మీద సీరియస్ తీసుకుంటుండు రాష్ట్ర ముఖ్యమంత్రి. మేమందరం ఇక్కడ ఉన్న లోకల్ లీడర్లో కూడా ఎవరికి ఇబ్బంది కాకుండా మేము మా వంతు కృషి చేస్తాం.
రావచ్చు.
స్థానికురాలు ఎందుకు కాదండి, ఆమె జెడ్పీటీసీ చేసింది ఒకప్పుడు, ఆమె జిల్లా పరిషత్, ఆమె నాలుగేళ్ళు.
నాలుగు
ఆమె ఎట్లా కాదు, ఆమె అన్ని అందరికీ పరిచయతురాలు ఆమె ఇక్కడ ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో పెద్ద కాన్స్టిట్యూషన్ అప్పుడు అది.
మూడు మూడు రంగులు
మరి ఆమె ఎట్లా స్థానికురాలు కాదు, ప్రతి ఒక్క లీడర్కి తెలుసు ఆమె.
మళ్ళీ ఈటల రాజేందర్ స్వామి కూడా
ఈ ఈటల రాజేందర్ గారు అసలు స్థానికుడే కాదు ఆయన. మరి ఆయన ఎట్లా ఇక్కడ స్థానికుడు అవుతాడు? ఆయన కులం పేరు చెప్పుకొని వస్తుంది తప్ప ఆయనకు ఆయన ముఖం చూసి ఓట్లు వేసి ఎవ్వరు లేరు ఇక్కడ, ఎవ్వరు లేరు.
జనాలు అంటున్నారు కదా, ఏ
కాంగ్రెస్ పార్టీ తప్పకుండా చేస్తారు, గెలిపిస్తారు. సురేంద్ర సునీత మహేందర్ రెడ్డి గారు గెలుస్తుంది తప్పకుండా.
Thank you.
జై కాంగ్రెస్. ఈరోజు ఈనాటి ప్రచార కార్యక్రమంలో భాగంగా ఈరోజు మరి మాది ఫస్ట్ వార్డు నుండి మూడో వార్డు వరకు ఇప్పుడు పొద్దున్న నుండి ఏడు గంటల నుండి ఇది వరకు ప్రచారం చేయడం జరిగింది ఈరోజు. అలాగే రేవంత్ రెడ్డి సీఎం గారు బలపరిచినటువంటి వ్యక్తి సునీత మహేందర్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీ మా మేడ్చల్లో ఇవ్వాలని మేము కూడా సాయశక్తుల కృషి చేస్తున్నాము. మరి మా మలిపెద్ది సుధీర్ రెడ్డి గారి ఆదేశం మేరకు మేము పొద్దున సాయంత్రము పొద్దున ఆరు గంటల నుండి సాయంత్రము మళ్ళీ సాయంత్రం ఆరు గంటల నుండి రాత్రి తొమ్మిది పది గంటల వరకు ప్రచారం డోర్ టు డోర్ చేస్తున్నాము. మంచి ఆరు ఆరు గ్యారంటీలు పబ్లిక్ తీసుకుపోయి అందరికీ అర్థమయ్యేటట్టు చెప్పి ఏదన్నా రాకున్నా కానీ ఎలక్షన్ కోడ్ ఉంది తర్వాత వస్తుందని చెప్పుకుంటూ ప్రచారం చేస్తున్నాం. మంచి స్పందన లభిస్తుంది. మరి అత్యధిక మెజార్టీ మా మేడ్చల్ నుండి ఇవ్వాలని కూడా మేము కోరుకుంటున్నాము. అలాగే మా మా ప్రెసిడెంట్ గారు కానీ మా తోటి సోదరులు కానీ గ్రామ వార్డు మెంబర్లు కానీ ప్రతి ఒక్కరూ ఇందులో పాల్గొని విజయవంతంగా ఈ ప్రచారాన్ని కొనసాగిస్తున్నాము. సరే.
Thank you.
నమస్కారం. ఈరోజు మేడ్చల్ మల్కాజ్గిరి పార్లమెంట్ సునీతా మహేందర్ రెడ్డి గారి గెలుపు కోసం కొర్రెములలో ఉన్నటువంటి కాంగ్రెస్ కార్యకర్తలు పొద్దున నైటు కష్టపడి ఈరోజు గవర్నమెంట్ ఇచ్చినటువంటి పథకాలు ఏవైతే ఉన్నాయో సామాన్య ప్రజలకు ప్రతి ఒక్కరికి చేరుతూ ఉన్నాయి. గత ప్రభుత్వం బీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, పది సంవత్సరాలు గవర్నమెంట్లో ఉండి పేద ప్రజలకు ఎలాంటి పథకాలు అందించినటువంటి పరిస్థితులు కూడా లేవు. పది సంవత్సరాలుగా ఒక కనీసం ఒక సంక్షేమ పథకం కూడా ఇంటికి చేరినటువంటి పరిస్థితులు లేవు. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి నాలుగు నెలలు అవుతున్నప్పటికీ ఇవాళ ప్రతి ఒక్క కుటుంబంలో ప్రతి ఒక్క ఇంటికి సంక్షేమ పథకాలు చేరినాయి. ఆరు గ్యారంటీ పథకాలలో ఐదు గ్యారంటీ పథకాలు ప్రతి ఒక్కరికి బెనిఫిట్ అవుతా ఉన్నాయి. ఇలా మహిళలు బస్సుల్లో ఎక్కుతున్నటువంటి ప్రతి ఒక్క మహిళలకు ఇలా కుటుంబంలో ఒక్కొక్కరికి మూడు వేలు నాలుగు వేల రూపాయలు బెనిఫిట్ అవుతా ఉన్నాయి. అదే ఈ రెండు వందల యూనిట్ల ఉన్నటువంటి కరెంటుది కూడా ఇలా వెయ్యి రూపాయలు బెనిఫిట్ అవుతా ఉన్నాయి. చాలా మంచి కార్యక్రమాలు గవర్నమెంట్ తీసుకుంటుంది. ఈ గవర్నమెంట్ తీసుకున్నటువంటి సంక్షేమ పథకాలు ఏవైతే తెచ్చిందో ఈ పార్లమెంటు సునీతా మహేందర్ రెడ్డి గారిని ఆ పథకాలే గెలిపిస్తాయని చెప్పి మేము నమ్ముతా ఉన్నాం. ఖచ్చితంగా మహేందర్ రెడ్డి గారు, సునీతా మహేందర్ రెడ్డి గారిని లక్ష మెజార్టీతో గెలిపించుకునేటువంటి బాధ్యత మా మీద ఉంది. ఖచ్చితంగా గెలిపిస్తాం.